Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే నేను pvt market కి వచ్చేసానండి. సెకండ్ ఫ్లోర్ లో వీళ్ళ షాప్ అయితే ఉంటుంది, శుభ రంగోలీ sarees. ఇక్కడ స్పెషల్ ఏంటంటే పోచంపల్లి కానివ్వండి, గద్వాల్, ఉప్పాడ పట్టు sarees అండ్ cotton sarees అయితే ఉంటాయి. హోల్సేల్ రేట్స్ లలో అయితే ఇచ్చేసారండి. అంతేకాకుండా సింగిల్ పీస్ కూడా డెలివరీ అనేది చేస్తారు. ఇండియాలో ఎక్కడికైనా సరే సింగిల్ పీస్ కూడా డెలివరీ అనేది చేస్తారండి. ఈ వీడియోలో అయితే నేను పట్టు sarees ఏం చూపించట్లేదు, ఓన్లీ cotton sarees అయితే చూపిస్తున్నాను. టోటల్ వీడియో అయితే మీకు చూడండి, చూస్తే ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
Rangoli creation sarees, PVT market, Kothapet, shop number 220, second floor. మేము ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ ponduru khadi, శ్రీకాకుళంకి వస్తుందండి. ఇది హ్యాండ్లూమ్. ఇది యాక్చువల్లీ మార్కెట్ ప్రైస్ చాలా కాస్ట్లీ అండి, 5,500 రూపాయలు. మేము బెస్ట్ ప్రైస్ పెట్టినామండి, 3,500 పెట్టినామండి. మీకు డిస్కౌంట్ వచ్చి 10% డిస్కౌంట్, 3,350 రూపాయలు తగ్గిపోతుందండి, 3,200 రూపాయలు పడుతుందండి. ఇది అసలు ఈ ఐటమ్ రావడం కష్టం అండి. మాకైతే వైట్ బేసిక్లో చెప్పారు, పంపించారు వాళ్ళు. ఇప్పుడు మేము ఎప్పుడు ఆర్డర్ ఇస్తే వాళ్ళు మాకు ఎప్పుడు పంపారు. ఎంత ఆర్ట్ కళ, ఇది చక్కటి హ్యాండ్లూమ్ వీవింగ్ అండి. ఇలాంటి మీకు దొరికాయండి. పొందూరు ఖాదీలో ఐటమ్ రావడం కష్టం అండి. వచ్చినా కానీ ఈ రేటు రావడం కష్టము. మా దగ్గర అయితే మాకు కొన్ని అయితే మేము తెప్పించుకున్నాము, మీకైతే చూపిస్తున్నాము. మంచి వీడియో కాకముందుకే మేము మంచి రెస్పాన్స్ ఉంది. చాలా మంది ఇలాంటి కాటన్ ఇష్టపడుతున్నారు. మీరు చూడండి ఎంత బాగుందో. అసలు మాకు రావండి ఈ ఐటమ్. మళ్ళీ నెక్స్ట్ ఈ ఐటమ్ పంపుతారో ఏం పంపుతారో తెలియదు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. బేసిక్ అయితే వైటే వస్తుంది, మీకు కలర్ షేడ్స్ కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. మీ చాయిస్, మీకు ఏ రకం అనేది కావాలనేది మీరు మాకు వీడియో పెట్టండి, ఫోటో పెట్టండి, మేము చూపించి రిప్లై ఇస్తాము. మీకు ఈజీ ఐటమ్ అండి ఇది. హ్యాండ్లూమ్, హ్యాండ్ వాష్, బ్లౌజ్ వచ్చేసి నీకు రన్నింగ్ బ్లౌజు. మీరు దీన్ని కట్టస్ బ్లౌజ్ వేసుకోవచ్చు. మీరు దీని యొక్క దీన్ని బట్టి మీరు దీంట్లో నీకు వితౌట్ బార్డర్ ఇది చూడండి. ఇది కొంచెం కంచి బార్డర్ స్టైల్ ఇచ్చాడు, చిన్నగా మీనా బూట ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందో పళ్ళు చూడండి అసలు. చూడండి ఇది ఎంత హార్ట్ కళ అసలు. ఇది ఇట్లా రావడం చాలా రిస్క్ పని. చక్కటి ఈ పనితనం రావడం, ఇదంతా హార్ట్ వాళ్ళంతా వీవింగ్ హ్యాండ్లూమ్ టర్నింగ్ అంతా చూడండి ఎంత వరకు ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. Kanchi cotton, sorry Ponduru cotton, Ponduru khadi అండి. ఇది సూపర్, ఓన్లీ వైట్ బేసిక్ వస్తాయి ఇలా. ఇంకొక రెండు రంగులు వచ్చేటినాయి, కలర్స్ డార్క్ కలర్స్ వచ్చినాయి, అవి కూడా చూపిస్తా. ఇది చూడండి ఎంత బాగుందో ఈ డిజైన్ చూడండి. డాలర్ బూట వచ్చింది, విత్ నీకు లింక్ ఇచ్చినాడు. అసలు చాలా చాలా బాగుంది, కొత్త మోడల్ అండి ఇది. డిజైన్ కూడా పళ్ళు ఇట్లా బాగా ఇచ్చి గ్రాండ్గా ఇచ్చిండు. దీంట్లో కలర్స్ అండి కలిసి వస్తుంటాయి. ఇది కూడా చూడండి, ఇది బాగుంది కలర్స్. సరే మీకు ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి, మేము ఓపెన్ చేసి ఫోటో పెట్టి పంపిస్తాము. మీకు ఇందులో వీడియోలో సరిగా అర్థం కాకుండా కూడా.
సేమ్ ఇది చూడండి, ఇది 3150. ఇది పొందూరు కాదు, ఇది సేమ్ కలర్స్ అంతే, ఓన్లీ కొన్ని వచ్చినాయి మాకు.
రిచ్ పళ్ళు అయితే ఉంటుంది.
రిచ్ పళ్ళు నుండి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఈ కలర్ చూడండి మీరు, ఇలా ఇలాగ చూపించే వైట్ బేసిక్, ఇదేమో నీకు కలర్స్ ఇవి. ఈ కలర్స్ బాగున్నాయి. కొంతమంది ఇలాంటి కలర్స్ ఇష్టపడతారు. మాకు కొంతమంది వీడియో దొరకదు కదా రంగులు అనేది. మీరు క్లుప్తంగా వీడియో చూడండి, క్లుప్తంగా వీడియో చూసి మీరు మీకు ఏం కావాలో మీరు మాకు రిప్లై ఇవ్వండి. ఇది పొందూరు కాదే అండి. ఇది ఈ ఐటమ్ వచ్చేసి నీకు ఇది వైట్ బేసిక్లా, ఇదేమో కలర్ బేసిక్లా. దీని దానికి కొద్ది రేట్ డిఫరెంట్. ఇది 3500 రూపాయలు డిస్కౌంట్ 10%, ఇది 3150 10% discount.
Okay. Kanchi cotton. Okay.
Kanchi cotton original handloom అండి, మీనాకరీ అంటే దీన్ని. ఎంత బాగుంది చూడండి. అసలు జకాట్ కాదు వీటిని, జకాట్ కంచి కాటన్ అంటారండి. నీకు బ్లౌజ్ కొన్నింటికి రన్నింగ్ వస్తుంది, కొన్నింటికి కాంట్రాస్ట్ వస్తుంది. మీ చాయిస్ అది, మనము అది మీరు తీసుకుందాం బట్టి ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1850 అండి, మీకు 1650 వస్తుందండి.
ఓకే.
బెస్ట్ ప్రైస్. అసలు హ్యాండ్లూమ్లో నీకు ఈ రేట్ రావడం కష్టం అండి. మీనా పళ్ళు వచ్చేసి నీకు మీనా బార్డరు జకాట్ రావడం. నీకు అయితే ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ఇలా రెండు రకాలు ఉంటాయి, టూ టైప్స్ ఉంటాయి. జరీ బార్డర్ లేకుండా జరీ బార్డర్తోని
బార్డర్స్ డిజైన్ కూడా చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతుందమ్మా నీకు. సో ఎంత బాగుంది చూడండి. This is plain. ఇలాంటివి అయితే చాలా ఇష్టపడతారు కొంతమంది ఉద్యోగస్తులు కానీ.
అవును, ఈ కలర్స్ బాగుంది.
దీంట్లో జరీ బార్డరు ఇది 2100, 2100 రూపాయలు. దీని దానికి కొద్ది రేట్ డిఫరెంట్. నీకు ఇంట్లో కూడా డిస్కౌంట్ 10% అవైలబుల్ ఉంటుంది. ఎంత బాగుంది చూడండి. చూడండి అసలు హ్యాండ్లూమ్లో ప్యూర్ ఉన్నది. ఇలాంటి డిజైన్ ఇంతమందికి వచ్చేది కానీ ఈ క్వాలిటీ రాలేదు. ఇదేమో 100 కౌంట్.
యాష్ కలర్.
ఇంతమందికి ఇలాంటి డిజైన్స్ వచ్చాయి కానీ ఈ క్వాలిటీ కాదు, ఈ డిజైన్స్ కాదు. ఇప్పుడు చేంజ్ అయిపోయింది. అంతే మీనా పళ్ళు బ్లౌజ్ చేసి నీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇలా నీ కలర్స్ అవైలబుల్స్ ఉన్నాయి. ఫస్ట్
దీని కాస్ట్ ఎలా ఉంటుంది సార్?
అమ్మ 2100 అమ్మ, నీకు డిస్కౌంట్ 250 తగ్గిపో, 200 రూపాయలు తగ్గిపోతుంది.
1900.
1900 వస్తుంది.
ఓకే.
చూడండి వైట్ అండి, వైట్ ఇష్టపడతారు, దొరకదు వాళ్ళకు మీకు అవసరం ఉన్నప్పుడు. మా దగ్గర చూడండి ఎన్ని పీసులు మా దగ్గర 3-4 పీసులు ఉన్నాయండి.
అవును
మీరు కావాలంటే తీసి దొరకాయండి మీకు. ఇలాంటి కోసం ప్రతిరోజు వస్తుంటారు. వైట్లో చూడండి ఎంత బాగుందో జరి చూడండి, కంచి బార్ వచ్చింది నీకు.
అవును.
నీకు ఇంట్లో కూడా మధ్య జకాడు. ఇది యాక్చువల్ కౌంట్ వచ్చేసి నీకు 100 కౌంట్ ఇది. పళ్ళు ఎంత బాగుంది చూడండి.
ఓకే.
ఇలా నీకు వైట్లో అయితే మనకి ప్రస్తుతానికి అయితే మూడు పీసులు రెడీగా ఉన్నాయి. మొన్న కూడా తెప్పించాను, 10-12 తెప్పించాను, వెళ్ళిపోయినాయి. మీకు ఇంకో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఇంట్రెస్ట్ తీసుకోవచ్చు, అట్లా ఏం లేదు. మీరు మాకు రిప్లై ఇవ్వండి, మేము ఇస్తాం. డబుల్ పీస్ ఒకటి. దీన్ని కలర్స్ ఇవన్నీ. ఇది జరీ బార్డర్లో కంచి కాటన్ జరీ, మీ చాయిస్. ఇది చాలామంది ఇష్టపడుతున్నారు, ఇలాంటివి పోతున్నాయి.
ఓకే.
చాలామంది పెద్ద మనుషులు గిఫ్ట్ ఇవ్వడం, మధ్య వయసు వాళ్ళు కట్టుకోవడం, ఆఫీస్ వేర్, టీచర్స్, ఉద్యోగస్తులు, బ్యాంక్ ఎంప్లాయీస్, ఇలాంటివి చాలామంది ఇంట్రెస్ట్ ఉంది. ఇలాంటివి ఉన్నాయి, వాళ్ళకి అవసరం ఉంది. వాళ్ళకి ఏం అడగాలో అర్థం కాదు. అలాంటప్పుడు మా వీడియో చూడండి, మీకు నచ్చితే మాకు రిప్లై ఇవ్వండి. మేము కలర్స్ అవైలబుల్ అండి, మీరు చూసి మీ చాయిస్ అండి. మీకు ఏది కావాలో చెప్పండి, ఇచ్చేస్తాం.
ఓకే.
మాకు వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టండి. కలర్స్ కూడా నీకు అది అర్థం కాకుండా క్లుప్తంగా మేము ఫోటో పెడతామండి. కంచి కాటన్లో ఇది ఒక ఐటమ్ అండి. దీంట్లోనే ఇంకో ఐటమ్ వచ్చిందండి, కంచి కాటన్ 3150 రూపాయలు. ఇది చాలా బాగుంటుంది. ఇంకా
3150.
3150, ఇలా డిస్కౌంట్ 10% అవైలబుల్.
ఓకే.
నీకు 2800 పడుతుందండి. Number 1 quality with blouse, మొత్తం హ్యాండ్లూమ్ అండి.
Super ఉంది colour.
అసలు కౌంట్ వచ్చేసి నీకు 120 కౌంటు.
ఓకే.
మొత్తం ఇలా చాలా మంచి ఐటమ్ ఇది. కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఇలా కూడా నీకు డిజైన్ చేంజ్ ఉంటుంది. ఇలాంటివి అడుగుతుంటారు మీరు, మీకు ఎందుకంటే తెలియదు సరే ఎప్పుడు చూస్తారు. మరి షాపింగ్ వెళ్ళినప్పుడు ఎప్పుడు చూసవచ్చు. మళ్ళీ ఐటమ్ అనేది చేంజ్ అవుతుంటుంది. చిన్న బార్డర్, పెద్ద బార్డర్, మీకు జరీ లేకుండా అడుగుతుంటారు, వితౌట్ జరీ. పళ్ళు వచ్చేసి మంచి ఇలా డిజైన్ బట్టి నీకు ఉంటుంది. రేట్ వచ్చేసి నీకు సేమ్ రేట్ 3150, నీకు కొంచెం డిజైన్ చేంజ్. ఇలా మీనా బూట వచ్చింది మధ్యన.
ఓకే.
పళ్ళు చూద్దాం. పళ్ళు సూపర్ పళ్ళు ఇచ్చిందండి.
బాగుంది.
పళ్ళు చాలా బాగుందండి. This is fine. అసలు చూడండి, మీకు ఎలాంటి కూడా తట్టదు. మీకు మొత్తం హ్యాండ్లూమ్ కదా, తట్టది. కలెక్షన్ స్టాక్ ఇప్పుడు వచ్చిందండి. మీకు ఇప్పుడు మీకు చాయిస్ బాగుందండి. మీ చాయిస్ మీరు ఏమైనా రంగులు నచ్చితే చెప్పండి, మేము ఇస్తాం, రిప్లై పంపిస్తాము. సేమ్ అదే ఫ్లవర్స్ వేరు, ఫ్లవర్స్ వేరు వాళ్ళు. సరే మీకు మోడల్ చూపిస్తున్నా, ఎంత బాగుంది చూడండి. పళ్ళు గిట్ట గ్రాండ్గా ఉంది
ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చేసింది టోటల్గా.
చూడండి, ఎంత బాగుంది చూడండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, మీరు వాడుకోవచ్చు, వేరే వేసుకోవచ్చు, మీ చాయిస్. చాలామంది బ్లౌజ్ వేరే వేసుకుంటున్నారు ఇప్పుడు, పెద్ద కాంట్రాస్ట్ కలర్స్ వేసుకుంటున్నారు.
కాంట్రాస్ట్ కలర్లో
పెద్ద వయసు వాళ్ళు వేసుకుంటున్నారు, చిన్న వయసు వాళ్ళు వేసుకుంటున్నారు.
ఇది ఒకటి ఐటమ్ అండి. ఇది కంచి కాటన్లో మీకు మంచి ఐటమ్ అండి. ఇది మామూలుగా బజార్లో చాలా రేట్ ఎక్కువ ఉంటాయి. మా దగ్గర అయితే 31 50 రూపాయలు, మీకు డిస్కౌంట్ 10% అవైలబుల్ ఉంది.
ఓకే.
ఒకటి కొంటే నీకు షిప్పింగ్ ఛార్జ్, రెండు కొంటే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. 5000 అబౌవ్ షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నాము.
ఓకే.
మీరు రిప్లై ఇవ్వాలని కోరుచున్నాము. ఈ కంచి కాటన్ ఇద్దాము, వేసేద్దాం. ఎంత బాగుంది చూడండి అసలు. పళ్ళు పళ్ళు మీనా పళ్ళు, మీనా బూట, మొత్తం హ్యాండ్లూమ్.
Okay.
నీకు ఎలాంటి చేగు తట్టది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది నీకు. ఇలా కలర్స్ అనేది కొన్ని అయితే అవసరం. ఇప్పుడు రెండు కలర్స్ వేసిన, నాలుగు, ఇలా ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇది కంచి కాటన్లో ఇది జామ్దాని బూట,
ఓకే.
చాలా బాగుంటుందండి. ఇది కంచి కాటన్లో జామ్దాని బూట. అసలు చూడండి ఎంత బ్యూటిఫుల్, డిఫరెంట్. ఈ బ్లాక్ చూడండి, బ్లాక్ ఇప్పటికి ఎన్నో అమ్మినాము. దీని కాస్ట్ వచ్చేసి 3500 రూపాయలు, 3500 రూపీస్. మీకు డిస్కౌంట్ 10%, మీకు 3200 పడుతుందండి. అసలు ఇలాంటి రావండి మాకేనో, కొన్ని వస్తే వెళ్ళిపోతాయి.
ఓకే.
ఎంత బాగుంది చూడండి, బ్యూటిఫుల్. ఒకటి కొనండి సరిపోతుంది మీకు. అందరూ అడుగుతారు ఎక్కడ కొన్నామని. చూడండి ఎంత బాగుందో అసలు. యాక్చువల్లీ ఇలా ఒక 3-4 కలర్స్ వచ్చినాయి, వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మూడు అయితే రెడీగా ఉన్నాయి, అవైలబుల్స్ ఉన్నాయి. మీ చాయిస్ అండి.
ఓన్లీ 3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్స్ అయితే ఉన్నాయి. ఒకటి water blue, black, green, Rama green.
Okay.
మంచి ఐటమ్ అండి. మీకు ధన్యవాదాలు. రిప్లై ఇవ్వండి. మీకు ఏం అవసరం ఉందో మాకు వాట్సాప్ ద్వారా తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాము.
ఓకే.